Welcome to PRK Creative horror. కొంతకాలం క్రితం ఒక ఊళ్ళో జరిగిన సంఘటన. ఒక ఊళ్ళో సింగయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు, సురేష్, రమేష్. వాళ్ళు చదువుకున్నారు, మంచిగా ఉద్యోగాలు చేస్తూ స్థిరపడ్డారు. వాళ్ళిద్దరూ కూడా తండ్రి దగ్గరే వాళ్ళ ఊళ్ళోనే ఉంటూ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. సింగయ్య సురేష్కి పెళ్ళి చేద్దామనుకున్నాడు. అతని కోసం పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు. కానీ సురేష్ సుజాత అనే ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయికి తల్లిదండ్రులు లేరు కాబట్టి పెద్దగా ఆస్తిపాస్తులు కూడా లేవు. అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ దగ్గర పెరిగింది. ఇంకా సుజాత వాళ్ళ అమ్మమ్మ ఇద్దరే ఉంటారు ఆ ఇంట్లో. సురేష్ అమ్మాయిని ప్రేమించిన విషయాన్ని తన తండ్రి అయిన సింగయ్యకు చెప్పాడు. అప్పుడు సింగయ్య అమ్మాయిని వద్దు, ఆమెకి ఎవరూ లేరు, అట్లాంటి వాళ్ళను చేసుకోవద్దు అని చెప్పిండు. కానీ సురేష్, నేను చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటా, మీకెవరిని చేసుకోను అని మొండి పట్టు పట్టిండు. ఇంకా సింగయ్య చేసేది ఏం లేక సరే అని అతనికి సుజాతనిచ్చి పెళ్లి చేసిండు. ఆ అమ్మాయి చాలా మంచిది, ఇంటిని చాలా చక్కగా సరిదిద్దుకునేది. ఇంట్లో పనులు, అత్తమామలను గౌరవించే విధానం అన్నీ బాగా ఉండేవి. కానీ ఆ అమ్మాయికి ఒకటే దిగులు, నేను అత్తగారింటికి వెళ్ళిపోతే మా అమ్మమ్మని ఎవరు చూసుకుంటారు అని. ఆమె పెళ్ళైన కొన్ని రోజులకి ఈ విషయాన్ని తన భర్త అయిన సురేష్కి చెప్పింది. నేను ఇన్ని రోజులు మా అమ్మమ్మ దగ్గరనే పెరిగిన, నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ నన్ను చూసుకున్నది. ఆమె చేతకాని వయసు ఇప్పుడు ముసలి అయిపోయింది. ఇప్పుడు ఆమెను చూసుకోవాల్సిన బాధ్యత నాకే ఉంది కాబట్టి నేను ఆమెను నా దగ్గరికి తీసుకొచ్చుకుంటా అని అడిగింది. అందుకు సురేష్ కూడా సరే అని ఒప్పుకున్నాడు. ఇదే విషయాన్ని తన తండ్రి అయిన సింగయ్యకు పోయి చెప్పిండు. సింగయ్య, ఏంట్రా నీ పెళ్ళానికి ఎవరూ లేకున్నా నేను నీకిచ్చి పెళ్ళి చేసిన, తనని పోషించడమే పెద్ద కష్టం అంటే తనతో పాటు మళ్ళీ తన అమ్మమ్మను కూడా తీసుకొని రావాలనా ఈడికి? కుదరనే కుదరదు. నీ పెళ్ళాం తన అమ్మమ్మని తీసుకొని వచ్చి ఆమెకు చాకరీ చేసుకుంటూ ఉంటే ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు?
ఏమీ అవసరం లేదు, కావాలంటే అప్పుడప్పుడు వెళ్ళి చూసి రమ్మను, ఈడికైతే ఏమీ వద్దు అని సింగయ్య సురేష్తో గట్టిగా చెప్పేసిండు. ఇంకా సురేష్ ఏం చేసేది లేక మా నాన్న ఒప్పుకోవడం లేదు, మనం వెళ్ళి చూసేద్దాం అప్పుడప్పుడు అని సుజాతకు చెప్పిండు. సుజాత బాగా బాధపడ్డది. కానీ ఏం చేస్తుంది, ఏం చేయలేదు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఇట్లా అయ్యింది అమ్మమ్మ అని చెప్పింది. సరే అమ్మ, నేను ఎవ్వరి దగ్గరికి వచ్చి ఉండను, ఇది నా ఇల్లు, నా ఇల్లు విడిచి నేను ఎవ్వరింటికి రాను, నా చేతనైనన్ని రోజులు నేను ఇక్కడే ఉంటా, నాకు అంతగా బాగలేకపోతే చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు కదా, ఈ ఒక్క ముద్ద వేస్తే తిని ఉంటా నేను, నువ్వు నా కోసమని అత్తగారి ఇంట్లో గొడవలు పెట్టుకోవద్దు తల్లి అని వాళ్ళ అమ్మమ్మ చాలా ప్రేమగా చెప్పింది. సుజాత ఇంకేం చేయలేక సైలెంట్గానే ఉంది. కొన్ని రోజులకి సుజాతకి బాగా వాంతులు అవ్వడం మొదలైంది. ఆమె కళ్ళు తిరిగి పడిపోయింది. ఆమెను సురేష్ డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తే ఆమె గర్భవతి అని చెప్పిండు డాక్టర్. సురేష్, సుజాత చాలా సంతోషపడ్డారు. సుజాత ఎప్పుడు తనకంటూ ఎవరు లేరు, తను తన అమ్మమ్మనే, తన నుంచి వచ్చే తన బిడ్డ ఎంత బాగుంటుందో అన్నట్టు ఆమె చాలా సంతోషించింది. కొన్ని రోజులకి ఒక అబ్బాయి పుట్టిండు. కానీ సింగయ్యకి ఇవేవి ఇష్టం లేదు. అసలు సుజాతని తన కొడుకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఎందుకంటే ఆమెకి ఆస్తిపాస్తులు లేవు, తను వచ్చేటప్పుడు కట్నం కూడా తీసుకురాలేదు. నా కొడుకు మంచిగా చదువుకొని ఉద్యోగం చేస్తున్నాడు, కట్నం ఇచ్చి ఆస్తిపాస్తులు ఉన్న పిల్ల నా కొడుకుకి భార్యగా వచ్చేది. ఈ అమ్మాయి నా కొడుకును పెళ్లి చేసుకున్నది, నా కొడుకుకు ఎటువంటి ఆధారం లేకుండా అయిపోయింది. దీని పీడ ఎట్లనన్నా నేను వదిలించుకోవాలి అనే ఉద్దేశంలో సింగయ్య ఉన్నాడు. కానీ ఆమె కడుపుతోనే ఉన్నది అన్నప్పుడు అతను ఈ కొన్ని రోజులు ఆగుదామని అతను అనుకున్నాడు. పుట్టింది మగపిల్లాడు కాబట్టి సింగయ్య పెద్దగా బాధపడలేదు. సుజాతను పెళ్ళైన రోజుల నుంచి అతను ఏదో ఒక మాటలు అంటూ ఇబ్బంది పెడుతూనే ఉంటుండే. కానీ సుజాత వాటిని ఏం పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటుండే.
అట్లా రోజులు గడిచిపోతున్నాయి. సుజాత కొడుకు చిన్న చిన్నగా అడుగులు వేస్తున్నాడు. ఇంకా సింగయ్య అనుకున్నాడు, ఆమె మళ్ళీ గర్భం దాల్చితే ఇంకా తను ఇక్కడే స్థిరపడిపోతుంది, నేనేం చేయలేను. పిల్లాడు ఉంటే ఉన్నాడు, కానీ సుజాతను మాత్రం ఇక్కడ నుంచి పంపించేయాలి ఎట్లయినా అని ఆమెను ఇంకా ఎక్కువ హింస పెట్టడం మొదలుపెట్టిండు. అయినా కూడా ఆమె ఆ విషయాలు తన భర్తకి ఏం చెప్పకుండా మామూలుగా ఎప్పట్లాగానే ఉండేది. ఒకరోజు సుజాత కొడుకు బాగా అల్లరి చేస్తూ అన్నం తినకుండా బయట రోడ్ల మీద ఉరుకులాడుతుంటాడు. అప్పుడు సుజాత వాడిని భయపెట్టడం కోసం ఒక చిన్న దెబ్బ వేస్తుంది. అది చూసిన సింగయ్య దాన్ని పెద్ద గొడవ చేస్తాడు. నా మనవడిని నువ్వు ఎందుకు కొట్టినావు అసలు అని పెద్ద గొడవ చేస్తాడు. ఆమె మీద గట్టి గట్టిగా అరుస్తాడు. అప్పుడు అంటాడు, నువ్వు నా ఇంటికి అనవసరంగా వచ్చినావు, నీ నుంచి నా కొడుకుకి ఎటువంటి లాభం లేదు, నా మనవడిని కూడా నువ్వు హింసిస్తున్నావు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఆమెను చాలా మాటలు అంటాడు. ఇంకా తన కొడుకైన సురేష్ ఇంటికి వచ్చిన తర్వాత, నీ భార్య నీ కొడుకుని ఏం పట్టించుకుంటలేదు, బాగా కొడుతుంది, వాడికి తిండి కూడా పెడతలేదు, నేను ఇన్ని రోజులు సహించిన కానీ ఈరోజు బాగా కొట్టింది వాడిని అని లేనిపోని చాడీలన్నీ చెప్తాడు కొడుకుకి.
సురేష్ దగ్గర నేను ఒక్క చిన్న దెబ్బ మాత్రమే కొట్టిన, ఎక్కువ కొట్టలేదు పిల్లాడిని అని చెప్తుంది. అయితే మా నాన్న నాకు అబద్ధం చెప్తున్నాడా అని సురేష్ సుజాత మీద బాగా కోపగించుకుంటాడు. ఎందుకంటే తండ్రి అంటే సురేష్కి నమ్మకం, గౌరవం, ప్రేమ ఉన్నాయి కాబట్టి సుజాత మాటలు సురేష్ నమ్మడు. ఈ విషయాన్ని సింగయ్య అవకాశంగా తీసుకుంటాడు. ఇంకా ఇప్పటి నుంచి సుజాత మీద చాడీలు చెప్పాలి, భర్తను భార్యను విడదీయడానికి నాకు మంచి అవకాశం వచ్చింది అని సంతోషిస్తాడు. తను అనుకున్నట్లే రోజు ఏదో ఒక గొడవ క్రియేట్ చేస్తూ ఉంటాడు. కూరలో ఉప్పు ఎక్కువైందని, కారం ఎక్కువైందని చెప్తుంటాడు. తన కొడుకు దాన్ని నమ్మడం కోసం అతనే సుజాత చేసిన వంటలల్లో ఉప్పు కారాలు ఎక్కువ వేస్తాడు. ఇంకా నెమ్మదిగా సురేష్కి సుజాత మీద కోపం, విసుగు రావడం మొదలవుతుంది. సుజాత ఉతికిన బట్టల మీద ఏవేవో మరకలు అంటించి, నా బట్టలు నీ పెళ్ళాం బాగా ఉతకట్లేదు, ఎందుకంటే తను వంట బాగా చేస్తలేదని నేను చెప్పినందుకు నా బట్టలు సరిగా ఉతుకుతలేదు అని తను అంటించిన మరకలని తన కొడుకుకు చూపించేటోడు.
ఇట్లా సుజాత చేస్తున్నందుకు సురేష్కి చాలా కోపం వచ్చేది. నువ్వు మొదట్లో బాగానే ఉండేదానివి కదా, ఇప్పుడు ఎందుకు మా నాన్న మీద అంత కోపం నీకు? ఆయనకి ఆహారం ఎందుకు సరిగా పెట్టట్లేదు? బట్టలు ఎందుకు అట్లా ఉతుకుతున్నావు? వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు, వయసు అయిపోతుంది, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సింది మనమే కదా. నువ్వు ఇంకొకసారి ఇట్లాంటి పనులు చేయొద్దని సురేష్ సుజాతకు చెప్తాడు. కానీ సుజాతకు ఏం జరుగుతుందో అర్థం కాదు. తను కూరలల్లో కారాలు ఉప్పులు సరిగ్గా వేసినా కూడా అవి ఎట్లా ఎక్కువవుతున్నాయో సుజాతకి అర్థం కాదు. ఈ విషయాన్ని నెమ్మదిగా ఆలోచించుకుంటూ వంటగదిలోకి వెళ్తుంది. అప్పుడు ఆమెకి అక్కడ వాళ్ళ మామ కూరలో ఉప్పు కారాలు వేసేది కనబడుతుంది. ఆమె పరధ్యానంగా చప్పుడు లేకుండా వెళ్ళడం వల్ల సింగయ్య కూడా ఈ విషయాన్ని గమనించడు. సుజాత ఈ విషయాన్ని చూసి సింగయ్య దగ్గరికి వెళ్ళి, ఎందుకు మామయ్య నేను వండిన వంటలలో ఉప్పు కారాలు ఎక్కువ వేసి మీ అబ్బాయితో నన్ను తిట్టిస్తున్నారు అని అడుగుతుంది. నువ్వంటే నాకు మొదటి నుంచి గిట్టదు, కట్నం తీసుకురాకుండా నా ఇంటికి వచ్చినావు, అందుకే నువ్వంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, నా కొడుకు చేత నిన్ను తిట్టించడం కోసమే నేను ఇట్లా చేస్తున్నా అని సింగయ్య మొహం మీదనే చెప్తాడు. సుజాత చాలా బాధపడుతుంది. కానీ ఏం చేస్తుంది, ఏం చేయలేదు. ఈ విషయాన్ని తన భర్తకి నిదానంగా అర్థమయ్యేలాగా చెప్పాలి అనుకుంటుంది. కానీ సింగయ్య తన కోడలు తను ఉప్పు కారాలు వేసేటప్పుడు చూసింది కాబట్టి ఏదో ఒకరోజు తన కొడుకుకి తన గురించి చెప్తుందని అర్థమవుతుంది. ఇంకా ఈ నాటకానికి తెరదించాలని సింగయ్య ఆలోచిస్తాడు. మరుసటి రోజు అతను ఉదయం లేవగానే కడుపు నొప్పి బాబోయ్ అని అరుస్తుంటాడు గట్టి గట్టిగా. తన కొడుకులు ఇద్దరు సింగయ్యని ఆసుపత్రికి తీసుకెళ్తారు. అక్కడ కూడా సింగయ్య మెలకలు తిరిగిపోతూ కడుపు నొప్పి బాబోయ్ కడుపు నొప్పి అని అరుస్తాడు. అసలు ఏమైందని డాక్టర్ సింగయ్యని అడుగుతాడు. సింగయ్య, రాత్రి నేను భోజనం చేసి పడుకున్నాను, రాత్రి నుంచి చిన్నగా కడుపు నొప్పి వస్తుంది, కానీ చిన్నదేలే అని అట్లనే పండుకున్నా, తెల్లారేసరికి అది ఎక్కువైంది, నాకు చాలా నొప్పులేస్తుంది అని అంటాడు. డాక్టర్ ఏం తింటున్నావు నువ్వు అని అడుగుతాడు. నా కోడలు కూరలల్లో కారాలు ఎక్కువ వేస్తుంది అందుకేనేమో అని చెప్తాడు. అయితే డాక్టర్ సింగయ్యని పరీక్షించాలని అందరినీ బయటికి వెళ్ళమని చెప్తాడు. అప్పుడు సింగయ్య డాక్టర్కి కొంత డబ్బిచ్చి, ఇది కారం వేసినందుకే కడుపు నొప్పి వచ్చిందని నువ్వు నా కొడుకుతో చెప్పు అని అతనికి చెప్తాడు. డాక్టర్ కూడా అట్లనే చెప్తాడు డబ్బు కాశపడి. ఇంకా అతనికి కొన్ని మందులు రాసిచ్చి ఇంటికి పంపిస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత సురేష్ సుజాతని కొడతాడు. నా తండ్రిని నువ్వు బాగా చూసుకోమంటే ఇట్లా చేస్తావా, ఆయనకి ఎప్పుడు ఏ నొప్పి ఏ రోగం లేదు. నేను అస్సలు చూసి కూడా ఎరగను. నీ వల్ల ఈరోజు మా నాన్న ఇంత తల్లడిల్లిపోయిండు. ఇంకొకసారి నువ్వు ఇట్లాంటి వంటలు చేస్తే నేను ఇంట్లోంచి తరిమేస్తా అని చాలా గట్టిగా చెప్తాడు, కొడతాడు సుజాతని. సుజాత చాలా బాధపడుతుంది. ఇన్ని సంవత్సరాలలో తనని ఒక్క మాట కూడా అనని సురేష్ ఈరోజు చేయి చేసుకున్నందుకు బాగా ఏడుస్తుంది. ఆ రోజు రాత్రి ఆమె నిద్రపోకుండా ఏడుస్తూనే ఉంటుంది. ఆ ఏడుపు ఎక్కువ కావడం వల్ల ఆమె తన కొడుకుకి సురేష్కి ఇబ్బంది కలుగుతుందని వాకిట్లోకి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ పెరట్లో ఒక బావి ఉంటుంది. ఆమె నెమ్మదిగా అక్కడికి వెళ్ళి ఆ బావి మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఈ విషయాన్నంతా సింగయ్య గమనిస్తాడు. అతడు నెమ్మదిగా సుజాత వెనుక నుంచి వచ్చి ఆమెని నూతిలోకి తోసిస్తాడు. ఆమె నూతిలో పడిపోగానే అతను చాలా ఆనందిస్తాడు. ఆమె నూతిలో పడి 2-3 సార్లు పైకి కిందికి తేలి చివరికి మునిగిపోతుంది. ఆమె అలా మునిగిపోయేటప్పుడు సింగయ్య నూతి దగ్గర ఉండి ఆమె చనిపోయిందా లేదా అని అక్కడే ఉండి తొంగి చూస్తూ ఉంటాడు. ఆ సమయంలో సుజాత అతన్ని చూస్తుంది. కానీ అతను ఏమి ఆమెకు సహాయం చేయట్లేదు. ఆమె తను చనిపోతున్నా అని అర్థమవుతుంది. చివరగా ఆమె మునిగిపోయి నూతిలో పడి మరణిస్తుంది. సింగయ్య ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్నాక గట్టిగా కేకలు వేస్తాడు. ఒరేయ్ సురేష్, నీ భార్య నూతిలో దూకిందిరా, రండిరా రండి అని గట్టిగా కేకలు వేస్తాడు. సురేష్ నిద్రమత్తులో హఠాత్తుగా లేచి నూతి దగ్గరికి పరిగెడతాడు. నీ భార్య ఇప్పుడే నా కళ్ళ ముందే దూకేసిందిరా నూతిలోకి, బయటకు తీయండిరా తీయండిరా అని అరుస్తాడు. చుట్టుపక్కల వాళ్ళంతా వస్తారు, ఆమెని బయటకు తీస్తారు. కానీ అప్పటికే సుజాత చనిపోయి ఉంటుంది. మిగతా స్టోరీ పార్ట్ 2లో తెలుసుకుందాం.